ఉపరాష్ట్రపతి రేసులో ఆరుగురున్నారని, ఆ ఆరుగురిలో మొదటి వరుసలో నారా చంద్రబాబు గారు ఉన్నారని, నారా చంద్రబాబు గారు గనక ఉపరాష్ట్రపతి అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారిని ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది అంటూ కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఉపరాష్ట్రపతి రేసులో ఎవరెవరు ఉన్నారు, నారా చంద్రబాబు గారు నిజంగా ఆ రేసులో ఉన్నారా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఉపరాష్ట్రపతి రేసులో మొత్తం ఆరుగురు ఉన్నారని, ఆ ఆరుగురిలో మొదటి వరుసలో నారా చంద్రబాబు గారు ఉన్నారని, ఇప్పుడు ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు గారిని ఉపరాష్ట్రపతిని చేయాలని ప్రయత్నం చేస్తుందని, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారుగా నారా లోకేష్ పేరును ప్రస్తావిస్తుందని రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్? అసలు ఉపరాష్ట్రపతి రేసులో ఎవరెవరు ఉన్నారు, ఏం జరుగుతుంది?
జగదీప్ ధన్ఖడ్ రాజీనామా తరువాత ప్రాసెస్ బిగిన్ అయిపోయింది. ఎందుకంటే మరి అరవై రోజుల్లో ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగాల్సిన నేపథ్యంలో ఇప్పుడు అటు రాజ్యసభకి ఆయనే మరి చైర్మన్గా వ్యవహరించాలా అంటే ఎన్నిక కాబోయేటటువంటి ఉపరాష్ట్రపతి అతనేంటి ఇవాళ దేశవ్యాప్తంగా ముద్రేసేవాడే కాదు, రాజ్యసభలో ఉన్నటువంటి అన్ని పార్టీల మధ్య సమన్వయం సాధించగలిగిన సామర్థ్యం ఉన్నాడు అయి ఉండాలి. ఆ సామర్థ్యం ఎవరికి ఉంది? ఇప్పుడు ప్రజెంటు బీహార్ ఎన్నికలు వస్తున్నాయి.
సార్.
బీహార్ ఎన్నికల్లో బీజేపీ గెలుపు లేదు, బీహార్లో బీజేపీ పునాదులు గట్టిపరచడం, ఆ లక్ష్యంగా ఎంపిక బీహార్ నుంచే అంటున్నారు. ఇప్పుడు దానిలోకి వచ్చేసరికి ప్రస్తుతం ఉన్నటువంటి హరివంశ్ నారాయణ్, ఏది ఇప్పుడు ఈ జగదీప్ ధన్ఖడ్ ఉన్నప్పుడు వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఆయన్నే మరి చైర్మన్గా చేసేసి ఆయనకే ఉపరాష్ట్రపతి ఇస్తారనేది ఒకటి. అసలు నితీష్ కుమార్ని ఉపరాష్ట్రపతి చేయమని కోరుకుంటోంది ఎవరు? బీహార్ బీజేపీ. వాళ్ళు ఒత్తిడి పెంచుతున్నారు. ఆయన ఉపరాష్ట్రపతి అయితే అసలు అది బీహార్కే గర్వకారణమని. అంటే అది ఏంటి, ఎలిమినేటెడ్ ప్రాసెస్లోనా, అడ్డు తొలగించే వ్యూహమా? నితీష్ కుమార్ని అక్కడ ఉన్నంత వరకు బీజేపీ బీహార్పై పట్టు సాధించలేదనా?
ఓకే.
దానికి నితీష్ని ఎలా ఒప్పించాలని చూస్తున్నారు? ఆయన కొడుకు నిశాంత్ కుమార్ని డిప్యూటీ సీఎం చేసి సీఎం పదవి బీజేపీ తీసుకునేటట్టుగా మరి ఒక డీల్, ఆ డీల్ ఒప్పుకునేంత పిచ్చోడా?
నితీష్ కుమార్
ఎందుకంటే కాకల తీరిన యోధుడు, ఎంతమంది ప్రధానమంత్రులను చూశాడు. మరి మనం
అసలు ఒకప్పుడు ప్రధానమంత్రి రేసులో ఉన్న వ్యక్తి అతను.
దేశ ప్రధానిగా నితీష్ కుమార్ అప్పట్లో మారుమోగిన దీంట్లో ఒకటి ఉపరాష్ట్రపతి పదవి, మరి దానిపైన ఆయన మోజుపడతాడా?
బీహార్పై పట్టు ఎలా కోల్పోతాడు? కొడుకుని బలి చేయడానికి ఆయన సిద్ధంగా లేడనమాట. బీహార్లో మరి నితీష్ లేకుండా బీజేపీ అక్కడ చెల్లుబాటు కాదు. ఏది B C, S C, S T, Muslim vote బ్యాంక్ని ఆకట్టుకోవాలంటే అక్కడ ఎవరు ఉండాలా? నితీష్ కుమార్ ఉండాల్సిందే, బీజేపీ నడవాల్సిందే. గతంలో మనం చూసాం నితీష్ తప్పటడుగులు. ఒకసారి ఇండియా కూటమి వైపు వెళ్ళాడు, ఒకసారి ఎన్డీఏ కూటమి వైపు వచ్చేసాడు. మరో తప్పటడుగుకి నితీష్ కుమార్ సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఇంకా ఆయన రాజకీయ జీవితం ఇక చివరి దశకి చేరింది. ఈ చివరి దశకి చేరిన సమయంలో మనం నాయకుల యొక్క ఆలోచన ఎలా ఉంటుంది? కొడుకులు లేకపోతే కూతుళ్ళు, వాళ్ళ యొక్క భవిష్యత్, రాజకీయాలు, వారసత్వం నిలబెట్టుకోవాలని కోరుకుంటాడే తప్ప ఇవాళ అతని కొడుకు భవిష్యత్తు ముఖ్యం. డిప్యూటీ సీఎం పదవి ఇస్తానంటుంది బీజేపీ, ఓకేనా? అతను ఒకవేళ ఉపరాష్ట్రపతిగా నేను కనుక వెళ్ళాలనుకుంటే నా కొడుకునే సీఎం చేయాలి బీహార్కి, లేకపోతే సీఎం పదవి పంపిణీ చేయాలి. రెండేళ్లు బీజేపీ, మూడేళ్లు నితీష్ కొడుకు. ఇంకా జరుగుతాయి పరిణామ క్రమంలో. ఏదైనా నితీషే ఉపరాష్ట్రపతి అంటున్నారు, అది బీహార్ విషయానికి వచ్చేసరికి. మరొకటి ఏంటి, అసలు రాజ్నాథ్ సింగ్ అంటున్నారు, రక్షణ మంత్రిని ఉపరాష్ట్రపతి చేద్దామన్న ఆలోచన, తద్వారా ఇంకొకళ్ళని ఎవరినో రక్షణ మంత్రిగా తీసుకుందామన్న యోచన, జేపీ నడ్డాని చేయాలంటున్నారు. అసలు ఈ మొత్తం వివాదానికి ప్రధాన కారకుడు జేపీ నడ్డా. మనం చూసాం, బిఎస్సి మీటింగ్ పిలిచారు జగదీప్ ధన్ఖడ్, దానికి వీళ్ళు గైర్ హాజరయ్యారు. ఎవరు? నడ్డా, కిరణ్ రిజిజు ఇద్దరు హాజరు కాలేదు. అందుకే ఈయన అంత మనస్తాపం చెందింది. ఎవరు? ఉపరాష్ట్రపతి. అప్పటికప్పుడు ఆయన అసలు షెడ్యూల్ లేకుండా రాష్ట్రపతిని కలిశాడు. రాష్ట్రపతి భవన్కి వెళ్ళాలన్నా రాష్ట్రపతి గారిని కలవాలన్నా ముందస్తు షెడ్యూల్ తీసుకోవాలి, ప్రధానితో సహా. అసలు వాళ్ళు ఆశ్చర్యపోయారంట, ఉపరాష్ట్రపతి ఏంటి మరి మన వరండాలోకి రావడం ఏంటి అనేది. అప్పటికప్పుడు మీటింగ్ కల్ఫర్ చేశారు, ఆమెను పిలిపించారు ద్రౌపది ముర్ము. ఇంకా ఈయన రాజీనామా ఆమె చేతిలో పెట్టి వచ్చేసి నీకు ఆ ట్విట్టర్లో ఫేస్బుక్లో పెట్టినట్టున్నాడు జగదీప్ ధన్ఖడ్. ఇక్కడ అసలు మరి తీసుకున్నట్టయితే గవర్నర్లని అనుకుంటున్నారు. బీహార్ గవర్నర్ మరి ముస్లిం అంటే ఉపరాష్ట్రపతిగా ముస్లింని చేశాం, ఆరిఫ్ అహ్మద్ ఖాన్ని చేయాలన్న ఒక మరి ఆలోచన నడుస్తోంది. అంటే ద్రౌపది ముర్ము ఎస్టీ, బీజేపీ వాళ్ళ ఏంటి నీకు న్యాచురల్ ఇది సహ న్యాయం అన్నమాట. సాంఘిక న్యాయం ఎలా చేస్తోంది, సామాజిక న్యాయం ఎలా చేస్తోంది, అన్ని కులాలని వాళ్ళ ఎలా రాబట్టుకుంటోంది అంటే ఒకప్పుడేమో బీజేపీ పైన ముద్ర, ఇది బ్రాహ్మణ ఆధిపత్యం ఉన్నటువంటి పార్టీ అని, ఆర్ఎస్ఎస్ అని, అగ్రకులాల పార్టీ అని, అలాంటిది పోగొట్టుకుంటూ చెరిపేసుకుంటూ ఇప్పుడు మొదటిసారి ఎస్టీని మరి మహిళల్ని చేశారు రాష్ట్రపతిగా.
అన్ని మతాలతో.
ముస్లిం కొత్తగా ఈయన అయింది కాదు, గతంలో కూడా చేశారు చాలామంది ముస్లింలు. ఏది ఫక్రుద్దీన్ అలీ అహ్మదే రాష్ట్రపతిగా చేశారు కదా. మరి ఇప్పుడు ఈ ముస్లిం ఉపరాష్ట్రపతిని చేద్దామన్న ఆలోచన చేస్తారా? క్యాబినెట్లో అడ్డు తొలగించుకుంటున్నారా? ఏదైనా ఉపరాష్ట్రపతి ఎంపిక, కాబోయే ఉపరాష్ట్రపతి రాష్ట్రంలో అడ్డు తొలగించుకోవటం అయితే నితీష్ కుమార్, కేంద్రంలో అడ్డు తొలగించుకోవటం అయితే రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా. అసలు ఇంకా ఒకటి ఉపరాష్ట్రపతిగా ఎవరిని ఎంపిక చేయాలనే దాంట్లో చంద్రబాబు సలహా తీసుకుంటున్నారని, అసలు చంద్రబాబుని ఉపరాష్ట్రపతి చేస్తారు అనే ఆలోచన కూడా ఉందని కొంతమంది యూట్యూబ్ ఛానల్స్లో మనం సూడో స్కాలర్స్ ఆల్రెడీ బిగిన్ చేశారు. ఏది మనం చూసాం.
అంటే ఉపరాష్ట్రపతి రేసులో చంద్రబాబు గారు కూడా ఉన్నారని, చంద్రబాబు గారిని ఉపరాష్ట్రపతిని చేసి ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా తెర మీదకి తీసుకొస్తారనేటువంటి ప్రచారం కూడా జరుగుతోంది. దాని మీద ఏమంటారు?
అంటే టూ బర్డ్స్ సింగిల్ షాట్ అనమాట. ఒక దెబ్బకి రెండు పిట్టలు. వీళ్ళేంటి, వీళ్ళేమైనా చంద్రబాబు పైన ప్రేమతో అంటున్నారంటారా? ఇప్పుడు ఎన్డీఏ అలయన్స్ని దెబ్బ కొట్టాలన్న వ్యూహంతో ఈ కుహనా మేధావులతో ఈ విధమైనటువంటి ఈ ప్రసంగాలు చేపిస్తున్నారా, ఈ వీడియోలు వదులుతున్నారా? అంటే చంద్రబాబు నిజంగా జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళాలనుకుంటే ఆయనకి ప్రధాని పదవే ఆఫర్ వచ్చిందన్నారు. ఇప్పుడు దేవేగౌడ, ఐకే గుజ్రాల్, యునైటెడ్ ఫ్రంట్ అది నడుస్తూ ఉన్నప్పుడే ఈయన అప్పుడే వదులుకున్నాడు. అట్లాంటిది ఇప్పుడు వెళ్తాడా ఉపరాష్ట్రపతి పదవి కోసం? ప్రధాని పదవి ఇస్తానంటేనే రాష్ట్ర రాజకీయాలపై పట్టు వదలడానికి అంగీకరించని చంద్రబాబు ఉపరాష్ట్రపతి పదవి కోసం మరి ఆంధ్రప్రదేశ్ పైన ఆయన పట్టు వదులుకుంటాడా? అసలు పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు? ఇంకో పదేళ్ళు ఆయనే సీఎం అన్నాడు. ఇంకో పదేళ్ళు ఆయనే సీఎం అనేసరికి వీళ్ళకి గంగా వెర్రులు ఎత్తుపోయి ఏదో రకంగా పవన్ కళ్యాణ్ లేకపోతే లోకేష్ మధ్య ఇది పెడదామనా, ఈ ఈ ఈ మాటలు, ఈ ప్రసంగాలు, ఈ వీడియోలు ఇక్కడేంటి, తెలుగుదేశం బీజేపీ జనసేన పొత్తు పదిహేనేళ్ల పాటు ఉంటుంది అంటే ఇంకో పదిహేనేళ్ళు జగన్కి భవిష్యత్తు లేదు, ఇంకో పదేళ్ళు ఈయనే సీఎంగా ఉంటాడు.
చిచ్చు పెట్టాలనా?
ఈ పరిస్థితుల్లో ఈ వార్తలు ఇంత కాంక్రీట్గా బలంగా ప్రజల్లో ముద్ర పడుతున్నాయి కాబట్టి దాన్ని బ్రేక్ చేయటం కోసం ఇప్పుడు చంద్రబాబు ఉపరాష్ట్రపతి అనేది తెస్తున్నారా? లోకేష్ సీఎం అంటారు. అంటే లోకేష్ మీద వీళ్ళకి ప్రేమ కారిపోతుందా, లేదు పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టేటటువంటి అంశమా? The alliance break చేయాలన్న కుట్రలు, ఆ కుట్రలు అవి నడుస్తున్నాయి. దానికి ఇది కూడా వాళ్ళు వాడుకుంటున్నారు. ఒకటి అమిత్ షా కావచ్చు, మోడీ కావచ్చు, చంద్రబాబు అభిప్రాయం అడుగుతారు.
నితీష్ అభిప్రాయం కూడా అడుగుతారు. ఎందుకంటే ఇవాళ ఆ రెండు పార్టీల మద్దతు పైనే మోడీ త్రీ పాయింట్ ఓ ఉన్నప్పుడు ఎవరిని ఉపరాష్ట్రపతి చేద్దామని మంతనాలు జరుపుతూ నితీష్ కుమార్ని చంద్రబాబుని కలిపి కూర్చోబెట్టి మాట్లాడుతూ ఏకాభిప్రాయంతోనే ఉపరాష్ట్రపతి ఎంపిక జరుగుతుంది.
Okay okay sir, thank you so much.